Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ.
ప్రచారం సతు సంగృహ్య ప్రజా స్వంతర్గత ప్రభు గుహాం ప్రవిష్టః స్వసుతం శిశుమాదాయ మారుతః. ఈ విధంగా లోకాల్లో ఉన్న వాయువుని స్తంభింపజేసి ఆపేసి, ప్రచారం ఆపేసి వెంటనే కొండ గుహ దగ్గరకు వచ్చి హిమాలయ పర్వతాల్లో ఉన్న ఒక గుహలో ఈ కుమారుణ్ణి తీసుకుని ఒళ్ళో పెట్టుకుని చేత్తో తల నిమురుతూ, అయ్యో ఎన్నో తపస్సులు చెయ్యగా అగ్నికి నాకు అంజనకి కేసరికి సుతుడు అవుతావు నువ్వని ఈశ్వరుడు వరమిచ్చాడు. అటువంటి వాడివి పుట్టావన్న ఆనందం ఐదు రోజులు కూడా మిగలలేదు నాయన, అప్పుడే శరీరాన్ని విడిచిపెట్టేశావా? నిజానికి అతను స్పృహ కోల్పోయాడంతే. అయినా పితృప్రేమ అంటారు, దేవతలకు కూడా ప్రేమ ఉంటుంది, తప్పదు. అందుకని ఏడవడం మొదలుపెట్టాడు. ఈలోపేమైంది, ఈ లోకంలో ఎక్కడా గాయం లేదు. దాంతో మలం మూత్రం స్తంభించాయి. మన శరీరంలో కొన్ని వాయువులు ఉన్నాయి. ఆ వాయువులే లేకపోతే మలమూత్రాలు కిందకి రావు. ఆ శరీరంలో మీకు అందరికీ తెలుసున్నదే కదా. అందుకే ఉదయం పూట కాలకృత్యాల సమయంలో కడుపులో నుంచి కొన్ని వాయువులు బయటకు వస్తాయి. ఆ అధోముఖ వాయువులే గనక లేకపోతే ఈ మలం మూత్రం రెండు బిగుసుకుపోయి వాడు బయటికి రాడనమాట. అపానము అంటారు ఆ వాయువుని. ఈ అపాన వాయువుతో సహితంగా మొత్తం పంచవాయువులు బిగుసుకుపోవడం వల్ల జనం గిజగిజగిజలాడిపోయారు. దేవతలు, మానవులు, జంతువులు, పశువులు, కీటకాలు, సరీసృపాలు అనే తేడా లేకుండా చరాచర జగత్తులో ఉన్న జీవులన్నీ ఈ మొత్తం శరీర అవయవాలన్నీ స్తంభించిపోగా, మలమూత్రాదులు ఆగిపోగా ప్రాణం పోదు, ఉండదు. అలాంటి బాధ పొందారట. విణ్మూత్రాశయమావృత్య ప్రజానాం పరమార్తికృతు రురోధ సర్వభూతాని యథా వర్షాణి వాసవః. ఇంద్రుడికి కోపం వస్తే యజ్ఞములు సక్రమంగా జరగకపోతే వర్షాలు ఆపేస్తాడు. మనం యజ్ఞాలు చేయకపోతే ఇంద్రుడికి ఆగ్రహం కలుగుతుంది. ఎందుకంటే ఇంద్రుడికి ఆహారం అందదు, దేవతలకు ఆహారం అందదు. దానితో ఇంద్రుడు యజ్ఞములను చెయ్యని మనుష్యుల మీద కోపంతో వర్షములు సక్రమంగా కురవకుండా చేస్తాడు.
దాంతో లోకాలు అల్లకల్లోలం అయిపోతాయి, కరువు కాటకాలు గురవుతాయి. ఇంద్రుడు ఎలా అయితే వర్షములు నాపుతాడో అలాగే ఈ కుమారుడు స్పృహ తప్పిపోయాడనే బాధతోటి వాయుదేవుడు తన ప్రచారం ఆపడంతో ఈ మలమూత్రాలు బాగా స్తంభించిపోయి ప్రజలు పరమబాధ పొందారు. సమస్త భూతాలు గిజగిజలాడిపోయాయి. వారు వీరు అనే తేడా లేకుండా అన్ని లోకాల్లో వాళ్ళు ఒక్క త్రిమూర్తులు తప్ప తక్కిన వాళ్ళంతా ఏడ్చారట. మహాయాతన పడిపోయి చివరికంతా బ్రహ్మ దగ్గరికి వెళ్ళారు. బ్రహ్మదేవ, చావు కాదు బ్రతుకు కాదు, మధ్యలో ఉన్నాం మేము. ఈ బాధ ఇంతకు పూర్వం అనుభవించలేదు. మలమూత్రములు ఉద్ధృతంగా ఉన్నాయి, కిందకి దిగవు, దాంతో పడే బాధ అంతా ఎంత. ఇలాంటి బాధ ఇంచుమించుగా జీవితంలో చాలామంది అనుభవించి ఉంటారు. ఏ బస్సులోనో ప్రయాణం చేస్తూ ఉంటే వాడు బస్సు ఆపకపోతే ఈ గిజగిజలాడిపోతాడే, హైదరాబాద్ నుంచి ఏసీ బస్సులో వస్తూ ఉంటే ఆ బాధ ఏమిటో అనుభవించిన వాడికి తెలుస్తుందని శాస్త్రం. ఇప్పుడు అంతకంటే ఎక్కువైపోయింది బాధ మాకు. ఇప్పుడు మానవులు ఎందుకే ఎందుకు ఏడుస్తారో అర్థమయ్యింది. మమ్మల్ని రక్షించు బాబోయ్ అని దేవతలు అందరూ మొత్తం ఋషులతో పాటు బ్రహ్మ దగ్గర మొరపెడితే బ్రహ్మదేవుడు వారిని సమాధానపరుస్తూ, ఏం చేయమంటారయ్యా, మీ ఇంద్రుడు చేసిన పని తెలివి తక్కువతనంతో ఈ లోకములకు అధినాయకుడిగా ఈశ్వరుడు వాయువుని పెట్టాడు. వాయు ప్రాణ, వాయువే మనకి ప్రాణం. మంచినీళ్లు లేకుండా ఒక గంట బతకచ్చు, కానీ వాయుస్తంభనతో ఎక్కువ కాలం బ్రతకలేము. ఆహారం లేకుండా కొన్నాళ్ళు బతకచ్చు, వాయువు లేకపోతే క్షణం కూడా మానవుడు జీవించలేడు. అందువల్లే వాయువు పంచప్రాణములనే పేరుతో శరీరంలో ఉంటుంది. ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమానములనే పేరుతో శరీరంలో ఉండి ప్రాణమునకు సుఖమునిచ్చేవాడు వాయువు. అందువల్ల వాయు ప్రాణ సుఖం వాయు, వాయువే సుఖం. వాయు సర్వమిదం జగత్, ఈ జగత్తంతా వాయువే. వాయునా సంపరిత్యక్తం న సుఖం విందతే జగత్. ఒక్కసారి వాయువు స్తంభించాడంటే లోకంలో ఎవరూ సుఖంగా ఉండలేరు. వేసవి కాలంలో వాయుదేవుడు గాలి వీచకుండా ఉంటే రాత్రిపూట మానవులు బాధపడిపోతారు. చల్లగాలి ఆయన విసిరితే హమ్మయ్య అనుకుంటారు. వాయువు ఎక్కువైనా ప్రమాదమే, తక్కువైనా ప్రమాదమే. ఉష్ణవాయువు ప్రసారించినా ప్రమాదమే, మరీ శీతల వాయువులు ప్రసరించినా ప్రమాదమే. మందవాయువు ఉన్నంత వరకే మానవులకి ఆయన ప్రాణాన్ని నిలబెట్టి సుఖాన్నిస్తాడు. అటువంటి వాయుదేవుణ్ణి అందుకే జ్ఞానులు ఎప్పుడూ శివస్వరూపుడిగా భావించి అభిషేకం చేసి పూజిస్తారు. వాయువుని పూరకము, రేచకము, కుంభకము అనే పేరుతో యోగాభ్యాసంతో పూజిస్తూ ఉంటారు యోగులు. ఆ వాయువుకి దుఃఖం కలిగించాడు ఇంద్రుడు. వాయుపుత్రుడు హనుమంతుణ్ణి వజ్రంతో కొట్టాడు. ఆయన దవడ పగిలింది. ఆ కుమారుణ్ణి ఒళ్ళో పెట్టుకుని హిమాలయ పర్వత గుహలలో, మేరు పర్వత గుహలలో ఉన్నాడు ఆయన. ఆ వాయువుని మనం సమాధానపరచకపోతే ఇలాగే చచ్చిపోతాం.
నాతో పాటు మీరందరూ రండి. ఇంద్ర ముందు నువ్వుండు, ఎందుకంటే అసలు తప్పు నీ వల్ల జరిగింది. మనందరం కలిసి వాయువుకి ఆనందం కలిగిద్దాం అని టక్కన అందరినీ వెంట పెట్టుకుని బ్రహ్మదేవుడు హిమాలయ పర్వతాలకి మధ్యలో ఉన్న మేరు పర్వత కందరానికి, గుహకి చేరాడు. తతోర్క వైశానర కాంచన ప్రభం సుతంతదోత్సంగగతం సదా గతే చతుర్ముఖో వీక్ష్య కృపామథాకరోత్ సదేవ గంధర్వర్షి యక్షరాక్షసై. ఆ సమయంలో వాయుదేవుడు బ్రహ్మ ఇంద్రుడు అందరూ చూస్తూ ఉన్న సమయంలో ఒక కొండ గుహలో మంచి బంగారపు రంగులో ఉన్న ప్రాంతంలో కూర్చుని మెడలో బంగారపు దండ వేసుకుని ఒడిలో కొడుకుని పడుకోబెట్టుకుని అయ్యో కుమారా అని ఏడుస్తూ ఉన్నాడు. అలా దుఃఖిస్తున్న వాయుదేవుణ్ణి వీళ్ళు చూచారు. చతుర్ముఖ బ్రహ్మ లోపలికి వచ్చాడు. వెంటనే ఈయన సంభ్రమంతో కొడుకుని ఎత్తుకునే మళ్ళీ కింద పెట్టకుండా మహాప్రభువు అని వినయంగా నమస్కరించాడు. బ్రహ్మ వచ్చాడు కదా అని ఒళ్ళో ఉన్న కొడుకుని డామని కింద పెట్టలేదు. మళ్ళీ సంభ్రమంతో ఆ కుమారుని చేతులతో ఎత్తుకునే తల వంచి నమస్కరించి, ప్రభు స్వయంభూ చతుర్ముఖ బ్రహ్మ చూడు నా పుత్రుడి దీనస్థితి అని నమస్కరించగానే పక్కనున్న దేవతలు, గంధర్వులు, యక్షరాక్షసులు చేతులెత్తి ఆ బాలుణ్ణి వాయువుని దీవించారు. బ్రహ్మ ముందుకొచ్చి, నాయన, నీ కుమారుడి స్పృహ కోల్పోవడం అనే లక్షణం నీకు బాధ కలిగించింది. నీ కొడుకు మూర్ఛపోయాడనే ఉద్దేశంతో నువ్వు లోకాలన్నింటినీ మూర్ఛపోయేలా చేస్తున్నావు. అవునా నాయనా, నీకు ఆ బెంగక్కర్లా, ఇదిగో అని ప్రేమగా అలా చేత్తో నిమిరాడు. హనుమంతుడి నెత్తి మీద ఇలా నిమిరాడు. వెంటనే ఏమైందిట? సస్యం పునర్జీవితమాప్తవాన్ జలసిక్తం యథా. ఎండిపోతున్న సమయంలో మొక్కలు, పొలాలు నీళ్లు వర్షం పడగానే ఏమవుతుంది? ఓ చోట చెట్లు ఎండిపోతున్నాయిటగా. ఆ సమయంలో మంచి కుంభవృష్టి కురిసిందనుకోండి, ఆ మొక్కలు శ్యామలమైపోయి కళకళలాడిపోతాయి. నీటితో తడపబడిన మొక్కలు తిరిగి కళకళలాడినట్టే బ్రహ్మదేవుడు అలా నిమరడంతో ప్రాణవాయువులు శరీరంలోకి వచ్చి బాధ మొత్తం పోయి పగిలిన దవడ యథాతథంగా అయిపోయి టక్కన లేచి కూర్చున్నాడు కుర్రాడు, ఉత్సాహంగా, పైగా ఇంతకు పూర్వం కంటే మంచి వేగంగా ఉన్నాడు, చురుగ్గా ఉన్నాడు. వెంటనే వాయుదేవుడికి ఆనందం వచ్చింది. అమ్మయ్య మా అబ్బాయి బతికాడ్రా బాబు అనుకుని యథాప్రకారంగా ప్రసరించాడు. ఆయన ప్రసరించగానే గాలి అన్ని చోట్ల వ్యాపించగానే అందరికీ ఉన్న బాధలన్నీ క్షణాల్లో పోయేట మటుమాయమైపోయాయి. అమ్మయ్య ప్రాణం లేచి వచ్చిందిరే బాబు అనుకున్నారు వాళ్ళు. కుర్రవాడు లేవగానే వాళ్ళ ప్రాణాలు కూడా లేచొచ్చాయన్నమాట. ఇప్పుడు బ్రహ్మదేవుడు ఏమన్నాడు?
ఇంద్ర, నీవు కొట్టిన దెబ్బ వల్ల ఈ కుర్రవాడు కింద పడ్డాడు. ఇప్పుడు ఇతన్ని వరాలిచ్చి అనుగ్రహించి హనుమంతుడితో పాటు లోకానికి ఉపకారం చెయ్యి, వాయుదేవుణ్ణి సంతోషపెట్టు, ముందు నేను వరం ఇస్తున్నాను అని బ్రహ్మదేవుడు నీకు నా అంత ఆయువు కలుగ్గాక, బ్రహ్మాయువు కలుగ్గాక. నాయనా, నువ్వు ఆకాశంలో ఎగురుతున్నప్పుడు బ్రహ్మాస్త్రం నిన్నేమీ చేయలేదు. బ్రహ్మాస్త్రం నిన్ను ఎవరైనా బంధించడానికి వెయ్యగానే నువ్వు నన్ను తలుచుకుంటే ఆ అస్త్రం తనంత తానే నిన్ను విడిచిపెడుతుంది. ఎవడన్నా నిన్ను బంధించడానికి బ్రహ్మాస్త్రం వేశాడనుకో, అస్త్రం వల్ల నీకు చావు లేదు, నువ్వు చిరంజీవి అవుతావు, నా అంత ఆయువు ఇచ్చాను గనక. కానీ బ్రహ్మాస్త్రం ఏం చేస్తుంది? ఎవరైనా అస్త్రం వల్ల చావడం కుదరకపోతే, బ్రహ్మాస్త్రం వల్ల వాడికి మరణం లేకపోతే వాడిని బంధిస్తుంది రహస్యంగా. ఒకవేళ ఎవడైనా నీ మీద బ్రహ్మాస్త్రం వేసి బంధిస్తే వెంటనే నన్ను తలుచుకో, ఆ అస్త్రం నిన్ను వదిలివేస్తుంది. అందుకే బ్రహ్మాస్త్రం ఇంద్రజిత్తు హనుమంతుణ్ణి బంధించడానికి వేశాడు, చంపడం కుదరదని తెలిసి. అయితే హనుమంతుడు కావాలని అస్త్రాన్ని విదిలించుకోలేదనుకోండి, అది వేరే విషయం. కాబట్టి బ్రహ్మాస్త్రం లక్షణం ఏమిటి? చంపడానికి కుదరని వారిని కట్టి పారేస్తుంది. కానీ ఇప్పుడు ఏమంటున్నాడు బ్రహ్మ? ఒకవేళ అస్త్రం నిన్ను కట్టేస్తే నన్ను తలుచుకో, టక్కన అస్త్రం నిన్ను వదిలిపెట్టేస్తుంది, బ్రహ్మాస్త్ర బంధనం నీకు ఉండకుండా ఉండుగాక అన్నాడు. వెంటనే ఇంద్రుడు ఏం చేశాడు? రా బాబు, ఎంత బలవంతుడివి, ఎంత పరాక్రమవంతుడివి, నా ఏనుగు తొండానే పట్టుకుని నన్ను కింద పారేసావు. అది ఆకాశం కాబట్టి సరిపోయింది, కానీ నేల మీద పడితే నడుము విరిగిపోయేది సుమా. ఇంత బలవంతుడివైన నీ వల్ల ఎన్నో ధర్మకార్యాలు జరుగుతాయి, ఇదిగో నా కానుక అని తన మెడలో నుంచి ఒక అందమైన సువర్ణమాల ఉన్నది, దానికి నకలు ఒకటి సృష్టించాడు. అంటే ఈ మాలని మరి వాలికి ఇవ్వాలి కదా, అందుకని ఇందులో నుంచి మరొక మాలని సృష్టించి కుశేశయమయీం మాలాం ఉక్షిప్యేదం వచోబ్రవీత్. అది బంగారపు తామర పువ్వుల మాల. ఆ మాలని బయటికి తీసి స్వయంగా మెడలో వేశాడు. ఇంద్రుడంతటి వాడి సన్మానం పొందాడు. మొట్టమొదట దండ వేసింది ఎవరు హనుమంతుడికి అంటే ఇంద్రుడు. బోణీ బాగుంది కాబట్టి తర్వాత అన్ని దండలే ఆయనకి కలియుగాంతం వరకు. కొన్ని చోట్ల బోణీ బాగుండకపోతే ఒకడే దండేస్తాడు, ఇక తర్వాత మళ్ళీ వాడికి దండపడదు. అంచేత ఇక్కడ కాస్త నాకు బోణీ బాగుంది కాబట్టి పొద్దునుంచి సాయంకాలం దాకా జనాలు దండలే దండలే వేసేస్తున్నారు. ఈ దండలన్నీ ఏం చేయాలో తెలియక మా శిష్యులేమో గది నిండా పెట్టేస్తున్నారు. మళ్ళీ పొద్దున్నే ఈ దండలు బయట పెట్టలేక నేను తల ప్రాణం తొక్కొస్తుంది. మంచి బోణీలండి. అక్కడ కూడా ఇంద్రుడి బోణీ బాగున్నది. ఆ దెబ్బతోటి ఆయనకి యావజ్జీవితం ఇప్పటికి కూడా ఎక్కడ హనుమంతుడి విగ్రహాలు ఉన్నా ఒకటే దండలు ఒకటే దండలు తెగవేస్తారు. పెరిగినాడు చూడరు పెద్ద హనుమంతుడు అని కొండ మీద ఏడు కొండల మీద అయితే చెప్పక్కర్లేదు ఇక.
ఈ విధంగా ఇంద్రుడు సువర్ణమాల వేసి తర్వాత ఏమన్నాడు? హనుమ అన్నాడు. అంటే హనుమంతుడనే పేరు ఇచ్చింది ఎవరన్నమాట? ఇంద్రుడు. ఎందుకో చెప్పాడు, నేను నా వజ్రాయుధంతో ఓ వానర బాలక నిన్ను కొట్టాను, కొట్టగానే నీ దవడ పగిలింది. హనురస్య యథాహత నామ్నా వై కపిశార్దూలో భవితా హనుమానితి. నా దెబ్బతో నీ దవడ పగిలింది గనక, హనువు పగిలి కూడా బ్రతికావు గనుక నీకు హనుమాన్ అని పేరు పెడుతున్నాను. హనుమంతుడనే పేరు ఇంద్రుడి వజ్రం దెబ్బ తిని దవడ పగలడం వల్ల ఆయనకు వచ్చింది. ఇది విని మీరు కూడా దవడ పగలగొట్టుకుంటే పగులుతుంది కానీ హనుమాన్ అనే పేరు రాదు. కాబట్టి ఎవడికోడు పక్కవాడిని అనవసరంగా పగలగొట్టకండి. పగలగొట్టబడిన వాడల్లా హనుమంతుడు అవడు. పగలగొట్టబడినప్పటికీ బ్రతికి తద్వారా కీర్తి పొందినవాడు, ఆయన పరాక్రమం వేరు. తర్వాత మరొకటి నాయన, నీకు హనుమంతుడని పేరు పెట్టా, హనుమాన్ అని పేరు. నా వజ్రాయుధం దెబ్బ ఇక మీదట నిన్నేమీ చెయ్యదు. భవిష్యత్తులో ఎప్పుడైనా నేను తొందరపడి వజ్రం వేసినా ఆ వజ్రం నిన్నేమీ చెయ్యకుండా ఉండుగాక. తూర్పు దిక్కుకి నేను అధిపతిని, నువ్వు ఎప్పుడు తూర్పు దిక్కుకి ప్రయాణం చేసినా నన్ను తలుచుకో, నీకు తూర్పు దిక్కున గండం లేకుండా కాపాడతాను. ప్రయాణం చేసే ముందు ఒక్కసారి నన్ను తలుచుకుంటే ఆకాశ మార్గంలో నిన్ను రక్షించే బాధ్యత నేను కూడా తీసుకుంటాను అని ఇంద్రుడు వరం ఇచ్చాడు. వెంటనే ఏం చేశారు? పక్కనున్న సూర్య భగవానులు వారు లేచారు. ఇతడంటే నాకు చాలా ఇష్టం, మహావీరుడు వీడు, పైగా నాకు శిష్యుడు కూడా అవుతాడు, కాబట్టి ఈతడికి భవిష్యత్తులో సకల వ్యాకరణ విద్యలు బోధిస్తాను. మార్తాండస్త్వబ్రవీత్తత్ర భగవాన్ తిమిరాపహ తేజసోస్య మదీయస్య దదామి శతికాం కళాం యదాతు శాస్త్రాణ్యధ్యేతుం శక్తిరస్య భవిష్యతి తదాస్య శాస్త్రం దాస్యామి ఏన వాగ్మీ భవిష్యతి. ఈ రెండు శ్లోకాలు చాలా గొప్పవి. ఒకటి, నా శక్తిలో నూరవ వంతు శతాంశం ఇతనికి ఇస్తున్నాను. సూర్యభగవానుడి కాంతిలో నూరవ కాంతి ఇస్తున్నట్ట. సూర్యుడి కాంతిలో నూరవ కాంతి అంటే మాటల హండ్రెడ్త్ పార్ట్ అన్నమాట. ఈ శక్తి అతనిలో ఉంటుంది. దాంతో మరో సూర్యుడిలో వెలిగిపోతాడు. ఇతను ఎవరికైనా శత్రువులకి దర్శనమిచ్చినప్పుడు శత్రువులు సూర్యుడిని చూచినట్టే వణికిపోతారు. నా శతాంశం ఇతనికి ఇస్తున్నాను తేజస్సు. నేను చీకట్లు తొలగిస్తాను. అలాగే హనుమంతుడు కటిక చీకటి ఉన్న చోటకి వెళితే ఇతని శరీర కాంతితో అక్కడ అంతా వెలుతురు కింద ఉండి అన్నీ కనబడతాయి. ఇప్పుడు లాభం ఏమిటో తెలుసా? ఈ వరం ఇవ్వడం వల్ల రాత్రిపూట చీకట్లో సీతాన్వేషణకు వెళ్ళినప్పుడు ఇతని శరీరకాంతి సూర్యకాంతిలో ఉండి ఇతనికి అన్నీ కనబడతాయి. అందుకని వరం ఇచ్చాడు ఆయన.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत Atulita Baladhama.
For more videos like this, subscribe Big T V channel.